Vijayawada Yanamalakuduru Ramalingeswara Nagar ఏరియాలో గ్రూప్ హౌస్ ఫ్లాట్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ కి గ్రౌండ్ ఫ్లోర్ లో బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. విజయవాడ వెరీ ప్రైమ్ లొకేషన్, రోడ్డుకు దగ్గరలో ఈ గ్రూప్ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ ఒక flat, first floor, second floor, third floor, floor కి రెండు ఫ్లాట్లు చొప్పున టోటల్ ఏడు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఈ గ్రూప్ హౌస్ నూట ఎనభై రెండు గజాల్లో ముప్పై ఒకటి పాయింట్ ఆరు ఇంటూ యాభై రెండు కొలతలు కలిగి ఇంటి ముందు వచ్చేసి ఇరవై నాలుగు రోడ్ల ఫెసిలిటీతో ఫస్ట్ ఫ్లోర్లో ఉత్తరం ఫేసింగ్ కలిగి fully furniture double bedroom resale flat ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. అందరికీ నమస్తే అండి. Welcome back gururelators Vuyyuru near by Vijayawada. Main entrance design teak wood డోర్తో hall, రెండు బెడ్రూమ్లు, kitchen, dining area, fall ceiling work, cupboard work చేయించుంది. Entrance bedroom కి అవుట్ సైడ్ పడమర వైపు బాత్రూమ్ వస్తుంది, Indian toilet. Total nine fifty ఎస్ఎఫ్టీతో ఎనిమిది వందల Plinth ఏరియా ఉంటుంది. డివైడెడ్ షేర్ వచ్చేసి ఇరవై ఐదు గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. అందరికీ అందుబాటు ధరలో ఉండే మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ ఇరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. రేట్ అనేది ఫైనల్ అయితే ఏం కాదండి, నచ్చితే మాట్లాడుకోవచ్చు. విజయవాడ yanamalakuduru ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. అలాగే ఇప్పుడు చూస్తున్న ఈ master bedroom with attached bathroom వస్తుంది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఈ ఫ్లాట్ మొత్తం అది కూడా కబోర్డ్ వర్క్ అంతా కూడా చేయించుందండి. కిచెన్ ఏరియా ఇదంతా కూడా granite finishing, tiles, wall tiles కూడా వస్తుందండి. మొత్తం ఇటువైపు దక్షిణ వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా వస్తుంది.